హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు రెసిపీ prawns fry అండి, Royyala vepudu. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూద్దామండి. అయితే ముందు మనం Royyalu బయట క్లీన్ చేయించినప్పుడు వాళ్ళు అంతా క్లీన్ చేస్తారు కానీ దాన్ని డీవెయిన్ చేయరండి. అంటే రొయ్య పైన చూడండి ఈ పార్ట్ బ్లాక్ పార్ట్ కనిపిస్తుంది కదా, అది కూడా తీసేయాలి. కానీ వాళ్ళు తీయరు. మనం ఇంటికి వచ్చిన తర్వాత ఇలా తీసుకోవాలి. చూడండి, జస్ట్ ఇలా అన్నా సరే అదంతా వచ్చేస్తుందండి. అలా తీయటం రాలేదనుకోండి, ఒక చాకు తీసుకుని ఇలా కట్ పెట్టుకోండి, అప్పుడు మధ్యలో పార్ట్ తీసేయాలి. ఇది కంపల్సరీ తీయాలండి. చూడండి, ఇలా అన్నీ క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇవి 1 kg రొయ్యలండి. ఇలా ఒలిచిన తర్వాత ఇన్నే అయినాయి. అయితే ఫస్ట్ మనం వీటిని కడుక్కోవాలి శుభ్రంగా. Royyalu ఒక బౌల్లో వేసుకుని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం పెరుగు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా చేయడం వల్ల నీచు వాసన పోతుంది. తర్వాత 2-3 సార్లు వాటర్లో శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు వీటిని మనం మ్యారినేట్ చేయాలండి. కొంచెం ఉప్పు ఇంకా పసుపు వేసుకుని మొత్తం కలుపుకొని 15 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో 3 to 4 table spoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న Royyalu వేసుకోవాలండి. రొయ్యల్లో నుండి వాటర్ బయటకు వచ్చి అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత వాటర్ రిలీజ్ అయిందో. ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలండి. ఇలా మొత్తం Royyalu ఫ్రై అయిన తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో 2 to 3 table spoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత 2 ఉల్లిపాయలండి ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం వేగాక 4 పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న Royyalu కూడా వేసుకుని 3-4 నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అందులో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. మనం మ్యారినేట్ చేసేటప్పుడు కూడా సాల్ట్ వేసామండి రొయ్యల్లో, కొంచెం చూసుకుని వేసుకోండి. 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. లాస్ట్లో కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకుని మొత్తం ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా Royyala vepudu ఇలా చేసుకోవచ్చండి. ఇంతే అండి Royyala vepudu. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.